నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏల్నాటి suthakam అంటే ఎవరికి ఉంటుంది, ఎవరు ఏం చెయ్యొచ్చు, ఈ ఏల్నాటి సూతకంలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు, ఇది ఒక పెద్ద ప్రశ్న. ఏల్నాటి suthakam అంటే ఒక 7 వరకు, అంటే సంవత్సర కాలం వరకు. 7 అంటే ఈ 7 వచ్చే 7 అంటుంటాం కదా, 7 అంటే ఒక సంవత్సరం. ఈ సంవత్సర కాలం వరకు suthakam ఉంటుంది. ఎవరికి ఉంటుంది? ఎవరికి ఉంటుంది అంటే ఎవరైతే చనిపోతారో ఆయన కడుపును పుట్టిన మగపిల్లలకి. అంటే ఆడపిల్లలకి పెళ్ళై వెళ్ళిపోతారు వేరే గోత్రం కాబట్టి ఆడపిల్లలకి కాకుండా మగపిల్లలకి సంవత్సర కాలం ఉంటుంది. వారి భార్యలకి, ఇంట్లో ఉన్నటువంటి ఆయన భర్త అయితే భర్త, చనిపోయిన ఆవిడకి భర్త కానీ, లేకపోతే చనిపోయిన ఆయన అయితే ఆమెకు భార్య కానీ, వీళ్ళందరికీ సంవత్సర కాలం suthakam ఉంటుంది. దాన్ని ఏళ్ళనాటి suthakam అంటారు. మరి ఏళ్ళనాటి సూతకంలో మేము ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు అంటే, ఏళ్ళనాటి suthakam కదా, మేము ఏ గుడికి వెళ్ళొద్దట కదా, మేము ఏది చేయకూడదట కదా, మేము ఇంట్లో దేవుడికి దీపం పెట్టకూడదట అంటే, మనకు పంతులు గారు పూజ అయిపోయి కర్మ అయిపోయిన తర్వాత ఈ రోజు రేపు మంచి రోజు చూసుకొని గుడిలో నిద్ర చేయండి అమ్మా అని చెప్తారు. గుడిలో నిద్ర చేయండి అన్న రోజు నుండి మనం గుడికి వెళ్ళొచ్చు అని అర్థం. అంటే గుడిలోకి వెళ్ళి దేవుడికి ఆ రోజు కూడా అందరికీ బొట్టు పెడతారు, అందరూ కూడా మనం పూజ చేసుకోవచ్చు. అయితే మరేం చేయకూడదు అంటే ఈ సంవత్సర కాలం ఇంట్లో హాయిగా దీపం పెట్టొచ్చు. కానీ కామ్యానికి సంబంధించినటువంటి కొన్ని వ్రతాలు ఉంటాయి. అంటే నేను ఏదో ఒక కోరిక కోరుకుని ఆ కోరికను తీర్చడం కోసం చేసేటువంటి వ్రతాలు, గృహప్రవేశాలు, ముఖ్యంగా పెళ్ళిళ్ళు, మగపిల్లల పెళ్ళిళ్ళు, మగపిల్లల అని చెప్తున్నాం. మరి ఆడపిల్ల పెళ్ళి చేయొచ్చు అంటే సంవత్సర కాలంలో చేయొచ్చు. ఎందుకంటే ఇది దానం కిందకు వస్తుంది, కన్యాదానం అంటాం. దానము, కొన్ని దానాలు తప్పకుండా సంవత్సర కాలంలో చేస్తే ఆ చనిపోయినటువంటి వారు ఆలోకంలోకి వెళ్ళేటప్పుడు సుఖంగా వెళతారు, ఆ పుణ్యం వారికి వస్తుంది అని. అందుకని మరి ఈ ఏళ్ళనాటి సూతకంలో మనం చేయకూడదు ఏంటంటే దేవుడికి దీపం పెట్టొచ్చు, కాకపోతే మన ఇంట్లో మనం కల్పించుకొని వ్రతాలు చేయడం, కొంతమంది శ్రీరామనవమి కళ్యాణాలు చేపిస్తుంటారు, ఇలాంటివి ఏవి చేయించకూడదు. అలాగే గృహప్రవేశాలు చేయించకూడదు. మరి తీర్థయాత్రలు అంటే మనం కావాలనుకుని కోరుకొని ఆ లగ్జరీగా వెళ్ళే తీర్థయాత్రలు వెళ్ళకూడదు. మరి గుడికి వెళ్ళొచ్చు అన్నారు, తీర్థయాత్రలకు వెళ్ళకూడదు అంటే మనం ఆనందంగా నవ్వుకుంటూ వెళ్ళేటువంటి ఏవి చేయకూడదు. మరి ఏవి వెళ్ళొచ్చు అంటే మీరు అనుకోకుండా ఒక పని మీద ఒక తిరుపతికి వెళ్ళారు, ఆడ గుడికి వెళ్ళి దూరం నుండి హాయిగా నమస్కారం చేసుకొని రావచ్చు మనం. అంటే గర్భగుడి దగ్గరికి వెళ్ళేటువంటి కొన్ని గుళ్ళు ఉంటాయి, అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి ధ్వజస్తంభాన్ని తాకడం ఇలాంటివి ఏమీ చేయకుండా మనం మామూలుగా మరీ ఇదిగా కాకుండా ఉండద్దు. అంటే ఆ గుడి వరకు మనం అక్కడికి వెళ్ళాం కాబట్టి ఆ స్వామిని చూసాం, వచ్చాం అంతవరకు. కానీ ఇంట్లో దీపం పెట్టకుండా ఉండడం అని కాదు. నీవు కోరికలు కోరుకొని నువ్వు చేసుకునేటువంటిది కాదు. ఉత్సవాలు అంతకంటే చేసుకో. ఉత్సవాలు అనగానే కొన్ని మనం చేసుకుంటూ ఉంటాం. అంటే ఇక్కడ ఏమీ ఉద్దేశం లేదు, అంటే ఇక్కడ మన దగ్గర మరణించినటువంటి మన ఇంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, నాన్న కానీ అమ్మ కానీ మరణిస్తే వాళ్ళకి మనకు జరిగేటువంటి ఒక్కొక్క నెల వాళ్ళకు ఒక్కొక్క రోజు కాదు, ఒక్కొక్క గంట అవుతుంది. అందుకనే ఒక్కొక్క నెల అవుతుంది. అందుకే నెల నెలకు మాసికం ఎందుకు పెడతామంటే వాళ్ళకి ఒక రోజు అయిందంటే ఆహారం వాళ్ళు ఈ సంవత్సర కాలం తర్వాత, మనకు సంవత్సర కాలం అయితే కానీ వాళ్ళు ఆ లోకం చేరరు. ఆ కాలం అంతా కూడా వాళ్ళకి కావాల్సినటువంటి ఆహారం అంతా మనము మనం పిండాల రూపంలో మాసికం అంటాం. ఆ మాసికాల రూపంలో పెట్టి 12వ మాసికంలో కూడా మనం చేసేటువంటి కర్మలన్నీ చేస్తే కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళరు. అప్పటి వరకు నాన్న మిమ్మల్ని మేము గుర్తుపెట్టుకున్నాం, ఆయన ఏదో వెళ్ళిపోతే మనం మటుకు మనం సుఖంగా సంతోషంగా ఆడుతూ పాడుతూ మన పిల్లోడు మొదటి పుట్టినరోజని అంగరంగ వైభవంగా చేయడం ఇలాంటివి ఏవి చేయకుండా మనకి ఇంకా కూడా నీ నీడలు ఇక్కడే ఉన్నాయి, నిన్ను మేము మర్చిపోలేకపోతున్నాము అనేటువంటి ఒక భావన తెలియచేయడం ఇందులో కనిపిస్తుంది అనమాట. కాబట్టి అంత చక్కటి భావన కలిగి మనం పుట్టి పెరిగి ఇంత రకంగా ఇంత ఉన్నతిగా ఉన్నాము అంటే దానికి కారణం మన తల్లిదండ్రులే. తల్లిదండ్రులు చనిపోతే ఒక సంవత్సర కాలం మనకు కావలసినటువంటి ఆనందాలను వదులుకోవడం అనేటువంటిది ఒక గొప్పనైనటువంటి త్యాగం కాదు, ఇందులో భావం అంతే. ఇందులో భాగంగా మనం చేయాలి. వాళ్ళు పితృదేవతలు అయ్యారు. ఈ పితృదేవతల్ని మర్చిపోకుండా ఉండడం కోసం చేసేటువంటి ఒక కార్యం కాబట్టి ఏనాటి sutakam కేవలం ఆ చనిపోయినటువంటి కడుపులో పుట్టిన మగపిల్లలు వాళ్ళు, మగపిల్లల భార్యలు, అలాగే సొంత భార్య కానీ భర్త కానీ ఎవరైనా ఉంటే వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. వాళ్ళు కొన్ని కార్యక్రమాలు ఏవైతే చేయకూడదో అవి చేయకూడదు. ఏమి చేయాలి అంటే తప్పకుండా దానాలు చేయొచ్చు, ధర్మాలు చేయొచ్చు. వీటితో పాటు కంపల్సరీ నెల నెల పెట్టుకోవాల్సినటువంటి మాసికాలు కానీ వాటికి సంబంధించినటువంటి నెల నెల మనం ఇవాళ రేపు కొత్తగా పిల్లలకి చూస్తున్నాం, పుట్టగానే వాడికి నెలకో పుట్టినరోజు చేస్తున్నారు. నెల పుట్టినరోజు మనం ఎప్పుడు పెద్దలకి నెలమాసికం పెట్టిన రోజులే మనకు తెలుసు. ఈ కొత్తనైనటువంటి పద్ధతులు వచ్చాయి. ఈ కొత్త పద్ధతులు కాకుండా ఉన్న పద్ధతులను వీడకుండా నెల నెలకు మాసికం పెట్టి 12 నెలలకి కూడా వారికి చేయవలసినటువంటి అన్నీ కూడా సంస్కారాలు చేస్తే వారు ఆలోకంలో ఆనందంగా ఉంటారు. కాబట్టి మనం ఎలాంటి sutakam అనేటువంటి దాన్ని ఇలా మనం చేసుకుంటే మంచిది. నమస్తే.